పదమూడు మంది అదనపు జడ్జీల పదోన్నతి. ఏమ్మా, అల్లుడు రాలేదా?
అల్లుడు రాలే.
ఏంట్రా, ఏంటి అలా ఉన్నా? ఏంటి ఏంటమ్మా?
రాత్ర మీ అల్లుడు గారు లేటుగా వచ్చారు నాన్నగారు. ఎందుకు లేటుగా వచ్చారు అని అడిగినందుకు గొడ్డుని బాదినట్టు బాదారండి.
అదేంటి అలా కొట్టడం ఏంటి? మాట్లాడుకోవాలి కానీ ఇలా కొట్టడం ఏమిటి?
ఏడ
ఏడవకమ్మా, నా చిట్టి తల్లిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచానే. భగవంతుడా, ఏమిటయ్యా ఇది? ఏమిటయ్యా మాకు ఈ పరీక్ష? ఒక్కగానొక్క కూతురని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, ఒక్క మాట అనకుండా పెంచుకున్నారు. ఊరుకోమ్మా, ఊరుకో, నేను మాట్లాడతాను, ఉండు ఉండు. ఇంట్లోనే ఉన్నాడా? సహజంగా జరుగుతుంటాయమ్మా, సంసారం అంటే ఇలాంటివి చిన్న చిన్న జరుగుతుంటాయమ్మా. సర్దుకుపోవాలిరా, సర్దుకుపోవాలి, సర్దుకుపోవాలమ్మా. మనం అంటే మధ్యతరగతి కుటుంబీకులు సర్దుకుపోవాలమ్మా. ఏడవకమ్మా, నేను మాట్లాడతాగా, ఏడవకు, ఏడవకమ్మా, ఏడవ, ఏడవకు తల్లి, ఏడవ. మీ అమ్మ ఉంటే నిన్ను నన్ను వదర్చేది తల్లి, ఏడవకమ్మా.
Cut sir.